హాయ్, హలో అండి. ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు, వీక్షకులకు ధన్యవాదాలు. 22 సెప్టెంబర్ 2025 సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్స్ రేట్స్ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం కేజీ 20 నుంచి 30 రూపాయలు. ఉజాలా వంకాయ కేజీ 10 నుంచి 15 రూపాయలు. వరి వంకాయ కేజీ 10 రూపాయలు. బాటిల్ బ్రింజల్ కేజీ 20 నుంచి 30 రూపాయలు. పెన్సిల్ బీన్స్ కేజీ 30 నుంచి 40 రూపాయలు. చౌ వంకాయ కేజీ 10 నుంచి 15 రూపాయలు. వైట్ బీన్స్ కేజీ 20 నుంచి 30 రూపాయలు. బెల్ట్ చిక్కుడు కేజీ 20 నుంచి 30 రూపాయలు. సన్న చిక్కుడు కేజీ 25 నుంచి 35 రూపాయలు. గోరు చిక్కుడు కేజీ 20 నుంచి 35 రూపాయలు. పుదీనా 50 కట్టల బస్తా 100 నుంచి 120 రూపాయలు. కొత్తమల్లి 50 కట్టల బస్తా 50 నుంచి 100 రూపాయలు. ముల్లంగి కేజీ 10 నుంచి 18 రూపాయలు. ఊటీ క్యారెట్ 30 నుంచి 40, లోకల్ క్యారెట్ 10 నుంచి 20 రూపాయలు. ఊటీ బీట్రూట్ 20 నుంచి 30, లోకల్ బీట్రూట్ 10 నుంచి 20 రూపాయలు. ఊటీ నూకల్ కేజీ 20 నుంచి 30, లోకల్ నూకల్ 10 నుంచి 20 రూపాయలు. పాత అల్లం కేజీ 40 నుంచి 60 రూపాయలు. కొత్త అల్లం 30 నుంచి 40 రూపాయలు. పల్లకాయలు కేజీ 15 నుంచి 20 రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ కేజీ 5 నుంచి 12 రూపాయలు. బూడిద గుమ్మిడికాయ కేజీ 5 నుంచి 10 రూపాయలు. జుకినీ గుమ్మిడికాయ కేజీ 20 నుంచి 40 రూపాయలు. బెండకాయలు 10 నుంచి 20 రూపాయలు. పొటాటో 20 నుంచి 30, స్వీట్ పొటాటో 10 నుంచి 20 రూపాయలు. అలసందకాయలు కేజీ 20 నుంచి 30 రూపాయలు. చెమ్మగడ్డ కేజీ 30 నుంచి 50 రూపాయలు. మునక్కాయలు కేజీ 50 నుంచి 100 రూపాయలు. నాటి మునక్కాయలు 50 నుంచి 80 రూపాయలు. ఊటీ మిర్చి కేజీ 45 నుంచి 50, లోకల్ మిర్చి 35 నుంచి 45 రూపాయలు. కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 100 నుంచి 120, 13 పువ్వుల బస్తా 200. టెంకాయలు కేజీ 60 నుంచి 65 రూపాయలు. క్యాప్సికమ్ కేజీ 30 నుంచి 40 రూపాయలు. రెడ్ అండ్ ఎల్లో 140 రూపాయలు. బజ్జీ మిర్చి కేజీ 30 నుంచి 50 రూపాయలు. పచ్చిశనక్కాయ కేజీ 40 నుంచి 55 రూపాయలు. రెడ్ క్యాబేజ్ కేజీ 10 నుంచి 15 రూపాయలు. క్యాబేజ్ 65 కేజీల బస్తా 200 నుంచి 300 రూపాయలు. టమాటా చెర్రీ కేజీ 10 నుంచి 20 రూపాయలు. దోసకాయలు కేజీ 20 నుంచి 30 రూపాయలు. బేబీ సొరకాయ కేజీ 5 నుంచి 10 రూపాయలు.
ముళ్ళు కాకర కేజీ 15 నుంచి 25 రూపాయలు. పన్నీరు కాకర కేజీ 15 నుంచి 25 రూపాయలు. బీరకాయ 25 నుంచి 30 రూపాయలు. స్వీట్ కార్న్ 15 నుంచి 23 రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే 15 కిలోల బాక్స్ 400 నుంచి 500, 30 కిలోల బాక్స్ 500 నుంచి 800 పలికాయండి. ముఖ్య గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు విక్రయించిన కూరగాయల టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు వీడియోలో చెప్పడం జరుగుతుంది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంటుంది. ఇది వీక్షకులు, రైతులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా కూరగాయల యొక్క తాజాదనాన్ని బట్టి, గ్రేడింగ్స్ బట్టి, సరుకులు దిగిన టైమింగ్స్ బట్టి కూడా రేట్స్ అనేది వేరియేషన్ జరుగుతుందండి. మెయిన్గా క్వాలిటీ చూస్తారు. సో ఇది రైతులు ముఖ్యంగా గమనించవలసిందిగా కోరుతున్నాము. ఇంతవరకు మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఇలాంటి వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా 10 మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయించండి. Thank you, ధన్యవాదాలు. జై హింద్.